ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశివారు ఈ వీడియోను చూస్తున్న క్షణం నుంచే మీ జీవితంలో ఒక శక్తివంతమైన మార్పు అయితే ప్రారంభమవుతుంది. మీరు ఎన్నేళ్ళు ఎదురు చూసిన అదృష్టం, ఎన్నేళ్ళు తట్టుకొని నిలిచిన బాధలు, ఎన్నేళ్ళు మోయలేకపోయినా మోయాల్సి వచ్చిన బాధ్యతలు, ఇవన్నీ కూడా ఇప్పుడు ముగింపు దశకు చేరుతున్నాయి. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం వృధా కాలేదు. మీరు కార్చిన కన్నీరు బొట్టు దేవుడు లెక్కలో పెట్టుకున్నాడు. మీరు నిశ్శబ్దంగా చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు ఫలితం ఇవ్వబోతుంది. ఇంట్లో కొన్ని రోజులుగా కనిపిస్తున్న అవిచిత్ర నిశ్శబ్దం, పూజా మందిరంలో స్వయంగా వెలిగిన దీపం, అకస్మాత్తుగా వచ్చిన సువాసన, రాత్రి వేళలా గాలి లేని పరిస్థితుల్లో కదిలిన నిశ్శబ్దం, ఇవన్నీ మీ జీవితంలో ఒక శక్తివంతమైన దైవ సంకేతం. మీ ఇంట్లోకి ఒక రహస్య శక్తి అడుగుపెట్టింది. ఆ శక్తి మీ కర్మను మార్చడానికి వచ్చింది. మీ శరీరాన్ని కాదు, మీ జీవితం మొత్తాన్ని రక్షించడానికి వచ్చింది. అదే శక్తి ద్వారా ఇప్పుడు మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ పేరులో మొదటి అక్షరం వి. అతడు ఎవరు మీకు తెలియకపోవచ్చు, కానీ అతడు తెచ్చే మార్పు మీ జీవితానికి పూర్తిగా మార్చేస్తుంది. ఎన్నేళ్లుగా మూసుకుపోయిన మీ అదృష్ట ద్వారం, ఇన్నాళ్ళ నుంచి ఆగిపోయిన మీ పురోగతి, ఎవరు చూడలేని గాయాలు, ఎవరు అర్థం చేసుకోలేని నొప్పి, ఇవన్నీ కూడా ఇప్పుడు దైవ విధానంతో ముగియబోతున్నాయి. మీరు ఈ వీడియోను చూస్తున్నారా అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీకు వచ్చిన సంకేతం. మీ సమయం వచ్చేసింది. ఇప్పుడు ఈ రాశి వారికి 2025 డిసెంబర్ 9, 10, 11 తేదీల్లో జరిగేది ఆ అద్భుత మార్పులను ఒక్కో టాపిక్గా లోతుగా చూద్దాం. మీ జీవితాన్ని మార్చేయడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇది ఒక సాధారణమైన రాశి ఫలం కాదు, ఇది మీ జీవితం రాశి శక్తివంతమైన దైవశక్తి. ఈ రాశి వారింట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి. ఈ రాశి వారికి ఈ మధ్య రోజులలో ఇంట్లో ఒక విచిత్రమైన కానీ ఎంతో శుభప్రదమైన శక్తి సంచరిస్తూ ఉంది. ఈ శక్తి భౌతికంగా కనిపించకపోయినా అది మీ ఇంటి ప్రతి మూలను తాకుతూ మీకు తెలియని రీతిలో మార్పులు తీసుకొస్తుంది. కొన్నిసార్లు రాత్రి వేళల ఇంట్లో నిశ్శబ్దం ఎక్కువగా అనిపించడం, పూజ గదిలో మీకు ఎక్కువ దీపం వెలిగించడం, ఎక్కువ అకస్మాత్తుగా ఇంట్లో మంచి వాతావరణం ఏర్పడడం, ఇవన్నీ కూడా ఈ శక్తికి నిదర్శనం. ఇది మీ ఇంటి పైనున్న చెడు ప్రభావాన్ని తొలగిస్తూ మీకు ఎదురవుతున్న అడ్డంకులు శుభదిశగా మార్చే ఏర్పాటు చేస్తుంది. ఈ శక్తి మీ ఇంటిలోకి రావడానికి కారణం చాలా లోతు పైనది. మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న, అనుభవిస్తున్న ఒత్తిడి, నిరాశ, నిలిచిపోయిన అవకాశాలు, కుటుంబ సంబంధాలలో వచ్చిన దూరాలు, ఆర్థిక సమస్యలు, ఇవన్నీ కూడా మీరు వరించే పుణ్యకాలం వస్తుంది. ఈ దివ్యశక్తి మీ ఇంట్లో తిరుగుతూ మీ జీవితాన్ని కొత్త దిశలా నడిపేందుకు సిద్ధమవుతుంది. మీ ఇంటి ఈశాన్యములలో ఈ శక్తి ఎక్కువగా కార్యరూపంలో ఉంటుంది. ఈ కాలంలో మీరు తీసుకున్న నిర్ణయాలు స్పష్టతతో ఉండి అనుకూల మార్పులు సానుకూలతను తీసుకొస్తాయి.
ఈ శక్తి రక్షణ శక్తిగా పరిగణించాలి. వి అనే వ్యక్తి ఎవరు? ఆయన వచ్చే కారణం ఏంటి? ఈ రాశి వారికి ఈ మధ్యకాలంలో జీవితంలో ఒక ముఖ్య పాత్ర పోషించే వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి పేరులో మొదటి అక్షరం వి. ఈ వ్యక్తి పూర్తిగా కొత్తవారైనా కావచ్చు, చాలా కాలంగా చూడని వ్యక్తి కావచ్చు, లేదా ఈ రోజు వారి జీవితంలో మీకు చిన్న సహాయం చేసిన వారు కూడా కావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితాన్ని మార్చగలుగుతుంది. కారణం ఏమిటి అంటే ఈ వ్యక్తి మీకు తెలియని ఒక మార్గాన్ని చూపుతారు. మీ జీవితంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాన్ని ఈ వ్యక్తి మీ ముందుంచుతారు. వి అనే వ్యక్తి మీ జీవితంలోకి రావడం గ్రహాల పరిస్థితి సంచారానికి నేరుగా సంబంధించి ఉంది. మీ రాశిలో ఉన్న గ్రహ ప్రభావాల వలన మీరు సరైన సమయానికి సరైన వ్యక్తులను కలుసుకునే అవకాశం చాలా పెరిగింది. ఈ వ్యక్తి మీకు ఒక నిర్ణయం తీసుకునే ధైర్యాన్ని ఇస్తాడు. కొందరికి ఇది ఉద్యోగ అవకాశం రావచ్చు, మరికొందరికి వ్యాపార భాగస్వామి కూడా రావచ్చు. కొందరికి ఈ వ్యక్తి కుటుంబంలో జరుగుతున్న సమస్యకు పరిష్కారం చూపే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో నిలిచిపోయిన గడియారం మళ్ళీ కదలడం మొదలవుతుంది. టాపిక్ 3, మీ ఇంటిలోకి అడుగు పెట్టబోయే వ్యక్తి చెప్పే విషయం. మీ ఇంట్లోకి ఈ 4 రోజుల్లో ఒక అడుగు పెడతారు. ఈ వ్యక్తి మీకు చెప్పబోయే మాటలు సాధారణంగా కనిపించినా అవి మీ జీవితంపై భారీ ప్రభావం చూపుతాయి. చాలా కాలంగా మీకు మనసులో ఉన్న సందేహానికి సమాధానం ఈ వ్యక్తి మాటల్లో దొరికే అవకాశం ఉంది. కొందరికి ఈ వ్యక్తి ఒక సూచన ఇస్తారు. ఇది మీ భవిష్యత్తుకు మార్చగలదు. కొన్ని సందర్భాలలో ఈ వ్యక్తి మీలో ఉన్న దాగి ఉన్న ప్రతిభను బయటకు పెట్టి మీరు చేయగలిగిన పనిని గుర్తు చేస్తారు. ఈ వ్యక్తి చెప్పబోయే విషయం మీ జీవితంలో శుభదిశ ప్రారంభానికి సంకేతం. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు ఎందుకు వచ్చాయో, అవి ఎలా ముగుస్తాయో, అప్పటి వరకు మీరు ఎందుకు చిక్కుకున్నారో అన్నదానికి ఈ వ్యక్తి మాటలు ముఖ్యమైన సూచనలు ఇస్తాయి. జీవితంలో ఒక పెద్ద సంఘటనకు ఇది ముందస్తు సంకేతం కూడా కావచ్చు. మనసులో ఉన్న సందేహాలు తొలగి కొత్త ఆశ కలిగే రోజుదే. ఈ వ్యక్తి రాక యాదృచ్ఛికం కాదు, అది విధి రాసిన ఒక ముఖ్య మార్పు. 2025 డిసెంబర్ 9వ తేదీ రాశి ఫలం. ఈ రోజున ఈ రాశి వారికి శుభారంభం ఉంటుంది. ఇంట్లో శాంతి, మనసులో స్పష్టత, పనుల్లో వేగం ఇవన్నీ కలిసి ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఆర్థిక విషయాల్లో కొత్త ఆశ కలుగుతుంది. ఎవరో ఒకరు మీకు చిన్న సహాయం చేయబోయే సూచన ఉంది. ఈ సహాయం చిన్నదిగా కనిపించినా ఇది మీకు పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలం. మీరు చేసిన పనిని పై అధికారులు గమనించే అవకాశం ఉంది. గృహంలో మంచి విషయాలు జరుగుతాయి. అనుకోని అతిథులు రావడం, మంచి వార్తలు వినడం, పాత పని పూర్తవడం వంటి శుభ సూచనలు కనిపిస్తాయి. మీ మనసులో ఉన్న భయాలు తగ్గుతాయి. మీరు వెతుకుతున్న దారి మీకు స్పష్టంగా కనిపించడం ఈరోజే ప్రారంభమవుతుంది. చిన్న నిర్ణయాల మీద ఈరోజు తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితం ఇస్తాయి. 2025 డిసెంబర్ 10వ తేదీ రాశిఫలం. ఈరోజు ఆర్థికపరంగా మీకు గతంలో నిలిచిపోయిన డబ్బుని రావచ్చు. మీకు తెలియని ఒక మార్గంలో ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు తెరుస్తాయి. మీ కృషికి ఫలితం రావడం మొదలవుతుంది. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న ఆందోళనలు తగ్గిపోతాయి. ఉద్యోగస్తులకు మార్పు రావచ్చు. కొందరికి పదోన్నత సూచనలు కనిపిస్తాయి. కుటుంబంలో మాట సర్దుబాటు అవుతాయి. మీరు చెప్పిన మాటలకు గౌరవం పెరుగుతుంది. మీపై నమ్మకం ఈరోజు ఉంటుంది. మీరు చేసిన చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలోకి రానున్న పెద్ద అవకాశానికి ఇది పునాది రోజు. ఈ రోజు మీరు పొందే సమాచారం మీ రాబోయే దిశను నిర్దేశిస్తుంది. 2025 డిసెంబర్ 11వ తేదీ, డిసెంబర్ 11వ తేదీ ఈ రాశి వారికి భావోద్వేగమైన ఒక పెద్ద మార్పు. ఈరోజు మీ జీవితంలో మనుషుల విలువ, మాటల విలువ, సంబంధాల బలం స్పష్టంగా కనబడుతుంది. చాలా కాలంగా మీతో మాట్లాడిన వారు మాట్లాడే అవకాశాన్ని, దూరంగా ఉన్నవారు మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. మీ మీద అపార్థాలు పెట్టుకున్న వారు నిజం తెలుసుకునే రోజు కూడా ఇదే. ఈ రోజున కుటుంబంలో శాంతి పెరుగుతుంది. మీకు ఇంతకాలంగా బాధ కలిగించిన విషయాలు ఇప్పుడు సర్దుబాటు వైపు వెళుతాయి. మీరు మాట్లాడకపోయినా మీ చుట్టూ ఉన్నవారు మీ వద్దకు వచ్చి తమ తప్పును అంగీకరించేలాగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం కూడా చాలా బలంగా ఉంటుంది. మీ మాటల్లో బలం పెరుగుతుంది. మీరు ఏం చెప్పినా సరే ఆ మాటని ఇతరులు చాలా గౌరవంగా తీసుకుంటారు. పాత సంబంధాల్లో విరిగిపోయిన చోట ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం మొదలవుతుంది. మీరు గతంలో పొందిన బాధలకి ఇప్పుడు శాంతి దక్కుతుంది. ఇది కేవలం సంబంధాల పునఃప్రారంభమే కాదు, మీ వ్యక్తిత్వం పట్ల ఇతరుల దృష్టిలో మార్పు కూడా. మీలో ఉన్న నిజాయితీ, మీలో ఉన్న మనస్సు, మీ గుండె లోతుల్లో ఉన్న ప్రేమ ఎప్పుడు కనిపిస్తుంది. ఇంట్లో జరిగిన చిన్న చిన్న మార్పులు కూడా మీకు పెద్ద మార్పును తెస్తాయి. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా సహకరించేలాగా మారతారు. గతంలో మీరు వదిలేసిన ఒక నిర్ణయం ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఈసారి దానిని మీరు సక్రమంగా పూర్తి చేసే శక్తి మీకు ఉంటుంది. 2025 డిసెంబర్ 12వ తేదీ గోల్డెన్ డే. ఈరోజు ఈ రాశి వారికి సంబంధించిన అత్యంత శుభప్రదమైన రోజులలో ఒకటి. ఈ రోజులలో మీకు లభించే ఫలితం కేవలం ఒక్కరోజు ఫలితం కాదు, ఇది రాబోయే సంవత్సరానికి పునాది. మీరు చేసిన కర్మ, శ్రమ, ప్రార్థనలు, కష్టాలు ఇవన్నీ ఈరోజు ఒకే బిందువులో కలుస్తాయి. మీరు ఎదురు చూస్తున్న ఒక పెద్ద మార్పు మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఈ రోజున ఒక పెద్ద శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతి, విభాగ మార్పు, బాధ్యతల పెరుగుదల వంటి శుభ ఫలితాలు కనిపిస్తాయి. వ్యాపారస్తులకి ఈ రోజున భారీ లాభ సూచనలు ఉన్నాయి.
నష్టాలు తగ్గి కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎవరో ఒకరి సహాయంతో ఎదురుగే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆర్థిక దృక్కోణంలో ఇది అత్యంత బలమైన రోజు. డబ్బు రాకపోయినా డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. మీ మనసులో ఉన్న భయం పూర్తిగా తొలగిపోతుంది. గతంలో మిమ్మల్ని బాధించిన కారణాలు ఇప్పుడు మీకు దూరం అవుతాయి. గ్రహాల బలం మీకు అనుభవించే రోజు ఇది. ఈ రోజున మీ మాటలు బలంగా పనిచేస్తాయి. మీరు చెప్తే జరిగే రోజు ఇది. మీరు కోరితే సాధ్యమయ్యే రోజు ఇది. మీ చుట్టూ ఉన్న వారి ప్రవర్తనలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు ఎప్పటి నుంచో అదృష్టాన్ని ఎదురు చూస్తూ ఉంటే అది మీ చేతికి చేరే రోజు ఇది. ఈ రాశివారి గత 7 సంవత్సరాల కర్మ ఫలితాల నుండి విముక్తి. ఈ రాశివారు గత 7 సంవత్సరాలుగా అనేక పరీక్షలను ఎదుర్కొన్నారు. 2017 నుంచి మీ జీవితంలో నిశ్శబ్దంగా జరిగిన మార్పులు, బాధలు, ఆర్థిక ఒత్తిళ్లు, సంబంధ సమస్యలు, వ్యర్థ ప్రయత్నాలు, మోసాలు ఇవన్నీ మీ మనసులను అలసిపోయేలా చేస్తాయి. మీరు కొన్ని మార్గంలో నడవాల్సి వచ్చింది. కొన్ని నిర్ణయాలు మీకు ఇష్టం లేకపోయినా తీసుకోవాల్సి వచ్చు. మీరు అనేకసార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారు. మీరు చేసిన మంచి పనులకు ఫలితం రాకపోవడం కూడా చాలా బాధ కల్పించవచ్చు. కానీ గ్రహస్థితులు ఇప్పుడు పూర్తిగా మారాయి. మీరు చేసిన కర్మలకు సంబంధించిన బాధ్యతలు పూర్తయ్యాయి. గత సంవత్సరాలలోనే మీపై ఉన్న కర్మదోషం ఇప్పుడు తగ్గిపోతుంది. గతంలో ఎదురైన సమస్యలన్నీ కూడా ఇప్పుడు ముగింపు దశ చేరుకున్నాయి. ఈ దశలో మిమ్మల్ని మీరు గుర్తించే సమయం వచ్చింది. మీరు ఎంత బలంగా ఉన్నారో ప్రపంచానికి ఇప్పుడు అర్థమవుతుంది. మీరు చేసిన పుణ్యాలు, మీ మనసులో ఉన్న దయ, మీలో ఉన్న నిజాయితీ ఇవన్నీ ఇప్పుడు ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాయి. దేవుడు మీపై చూపుతున్న కరుణ మీ జీవితాన్ని నెమ్మదిగా పునర్నిర్మించడం ప్రారంభించింది. ఇది కేవలం ఒక మంచి దశ మాత్రమే కాదు, ఇది పూర్తిగా జీవితాన్ని పైకి లేపే శుభశకనం. మీ శ్రమ, మీ కన్నీరు, మీ నిరాశ ఇవన్నీ వృధా కాలేదు. ఈ రోజు నుంచి మీ జీవితం కొత్త దిశలో అడుగు పెడుతుంది. గ్రహాల అమరిక మీ జీవితంలో ఎందుకు మేజర్ మార్పులు తీసుకొస్తుంది. ఈ రాశిపై ప్రభావం చూపే ప్రధాన మీకు దైవంతో ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీకు ఆ దైవం తోడు ఉండడం వల్ల మీకు ఏ సమస్యలు ఉన్నా సరే బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. మీకు ఆ గురువు కూడా మీకు అవకాశాలు సృష్టిస్తాడు. మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తాయి. ఇంతకాలం మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న గ్రహ మార్గాలన్నీ సరిచేయబడ్డాయి. మీరు చేసే పనులు ఎప్పుడు ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఈ మాటలు, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు ఇప్పటి నుండి సరిగ్గా పనిచేస్తాయి. మీరు ఎదుర్కొంటున్న ప్రతి అడ్డంకి కూడా ఇప్పుడు శాంతిస్తుంది. ఇది పూర్తిగా గ్రహాల రక్షణ. మీ మీద ఉన్న దోషాలు తగ్గిపోవడం, పాపగ్రహాల ప్రభావం తగ్గిపోవడం, శుభగ్రహాల బలం పెరగడం ఇవన్నీ మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ కాలంలో మీరు ఎలాంటి నిర్ణయాలైనా సరే కఠినంగా తీసుకోవచ్చు. మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. గ్రహాలు మీకు తెలియని శక్తిని అందిస్తూ మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తిగా పనిచేస్తాయి. ఇదే కారణంగా ఈ రోజులలో మీ జీవితంలో జరిగే మార్పులు దీర్ఘకాలం నిలబడతాయి.
మీ ఇంట్లో ప్రత్యక్షమవుతున్న శక్తివంతమైన సంకేతం. ఈ రాశి వారికి ఇంట్లో ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సంకేతం కనబడుతుంది. ఇది సాధారణం కాదు. మీ ఇంట్లోకి దీపం ఎక్కువసేపు వెలగడం, పూజ సమయంలో గాలి లేకుండా అగ్ని కదలడం, పక్షుల శబ్దం మారడం, రాత్రి వేళ అసాధారణ ప్రశాంతత రావడం, ఇవన్నీ కూడా ఈ శక్తిని సూచిస్తున్నాయి. మీ ఇంటి వాతావరణం గతంలో కంటే ప్రశాంతంగా అనిపించడం, మీ మనసు ఒక్కసారిగా తేలికగా అనిపించడం, నిద్ర మెరుగ్గా రావడం, ఉదయం లేవగానే శక్తి పెరిగినట్టు అనిపించడం, ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఉన్న శుభశక్తి. ఇది మీ రాశికి అనుకూలంగా వచ్చిన రక్షక శక్తి. ఇది మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులను బయటకు పంపించి శుభశక్తిని నిలిపే రోజు. ఈ సంకేతం మీకు ఒక ముఖ్య సందేశాన్ని ఇస్తుంది. మీరు ఇకపై ఒంటరిగా లేరు. ఈ శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి పని చేసినా, ఎవరి మధ్య ఉన్నా ఈ శక్తి మీకు రక్షణగా పనిచేస్తుంది. మీ జీవితంలో ప్రారంభమవుతున్న కొత్త దశకి ఇది ఒక అద్భుతమైన సూచన. మీరు చేయబోయే ప్రతి మంచి పని ఇప్పుడు దైవశక్తి ఆశీర్వాదంతో జరుగుతుంది. మీ అదృష్ట ద్వారం తెరుచుకునే సమయం. ఈ రాశి వారికి ఎన్నో సంవత్సరాల తర్వాత జీవితంలో ఒక అరుదైన శుభకాలం ప్రారంభిస్తుంది. మీరు చాలా కాలంగా తట్టుకొని నిలబడ్డారు. ఎప్పటికప్పుడు వచ్చే సమస్యలు, అడ్డంకులు, అర్థం కాని విఫలాలు, మీరు మీరు ప్రశ్నించుకునే పరిస్థితులు, ఇవన్నీ కూడా మిమ్మల్ని బలహీనపరిచే ప్రయత్నం చేశాయి. కానీ మీరు విరగలేదు. ఈ సహనమే ఇప్పుడు మీ జీవితానికి శక్తి అవుతుంది. ఈ శుభకాలం మొదలయ్యే ముందు కొన్ని చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. ఉదయం లేవగానే మనసు ఒంటరిగా ఎంతో ప్రశాంతంగా ఉండటం, మీ ఆలోచనలు స్పష్టంగా మారడం, ఇప్పటి వరకు కనిపించని అవకాశాలు ఒక్కొక్కటిగా మీ ముందుకు రావడం, ఇవన్నీ అదృష్టపు ద్వారం తెరుచుకున్న సంకేతాలు. మీ జీవితంలోని ఇంతకాలం మూసుకుపోయిన ఒక ద్వారం ఇప్పుడు నెమ్మదిగా తెరుచుకుంటుంది. మీరు ఎంత కష్టపడ్డారు, మీరు ఎంత ప్రామాణికంగా నడిచారు, ఎంత సహనంతో ముందుకు సాగారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాయి. అదృష్టం అనేది ఒక్కసారిగా మీ జీవితంలోనికి పూర్తిగా మార్చే శక్తి కాదు. అదృష్టం అనేది మీ గతంలో చేసిన మంచి పనులకు ఒక రోజు దైవం ఇచ్చి బహుమతి. ఇప్పుడు ఆ బహుమతి కాలం చేరింది. మీరు ఈ దశలో ఒక పని చేస్తే అది నిలకడగా నిలబడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు మీకు శుభ ఫలితం దక్కుతుంది. మీ మాటలు విలువ పొందుతాయి. చాలా కాలంగా మీపై ఉన్న భారాలు తొలగిపోతాయి. మీరు వెళ్ళాలనుకున్న దారిలో ఇప్పటి వరకు ఆగిపోయిన అదృష్టం కాదు, కాలం ఇది. ఇప్పుడు ఆ కాలం మీకు అనుకూలంగా మారింది. మీరు అడుగు పెడితే దారే మీ ముందుకొస్తుంది. మీరు వెనక్కి లాగిన శత్రువులు, అడ్డంకులు ఎలా పడిపోతున్నాయి.
ఈ రాశి వారికి గత సంవత్సరాలలో శత్రువుల వలన, దురుద్దేశం కలిగిన వ్యక్తుల వలన, మీ అభివృద్ధిని చూసి అసూయపడిన వారి వల్ల చాలా హాని జరిగింది. కొందరు మీ మీద విశ్వాసం కోల్పోయేలా చేశారు. కొందరు మీ మాటలను వక్రీకరించారు. కొందరు మీని ఇతరుల ముందే తప్పుగా చూపించేందుకు ప్రయత్నం చేశారు. ఈ మానసిక ఒత్తిడి మీలో ఎంతో ప్రశ్నలను రేకెత్తించింది. ఇప్పుడు ఆ శత్రువుల కాలం ముగుస్తుంది. వారు ఎంతగా మిమ్మల్ని నొక్కి పెట్టాలనుకున్న జీవితంలో వారిని అడ్డుకుంటుంది. మీను ఆటంకం పరిచే వ్యక్తులు ఇప్పుడు మీ ఎదుగుదలను నిలువరించలేరు. ఎందుకంటే ఈ దశలో గ్రహాల శక్తి మీకు రక్షణగా ఉంది. మీకు వ్యతిరేకంగా అనిపించిన వారు తమ తప్పుల వల్లే వెనుక తగ్గాల్సి ఉంటుంది. వారి మాటలు ఇక ప్రభావం చూపించవు. వారు చేసిన కుట్రలు మీకు హాని చేయవు. మీరు చెప్పకపోయినా మీ నిజాయితీని వెలుగులోకి వస్తుంది. మీపై ఉన్న అపార్థాలన్నీ కూడా తానే తొలగిపోతాయి. మీరు కిందికి చూసి నడిచిన మీ మీద పడే నీడలను గ్రహాలు దూరం చేస్తాయి. మీ శత్రువులు తాను చేసిన పనుల వల్ల సంక్షోభంలో పడతారు. మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు రక్షణగా నిలుస్తాయి. ఇకపై మీ వృత్తిని ఎవరు ఆపలేరు. శత్రువు అనే పదం కూడా మీ జీవితంలోని బలహీనపడుతుంది. వారు మీరు పొందబోయే శుభం ముందు ఎంతసేపో నిలబడలేరు. ఇది దైవ ధర్మం. డబ్బు ప్రవాహం కొత్తగా మొదలయ్యే సమయం. ఎంత పని చేసినా, ఎంత శ్రమించినా, ఎంత కష్టపడినా తగినంత ఫలితం రాకపోవడం ఈ రాశి వారికి గత సంవత్సరాల పెద్ద పరీక్ష. మీరు ఒంటరిగా అనిపించే పరిస్థితులు వచ్చాయి. డబ్బు విషయాల్లో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. అవసరమైన సమయాల్లో డబ్బు రాకపోవడం మీరు మానసికంగా కూడా కుంగతీసింది. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. డబ్బు ప్రవాహం మొదలవ్వడం అనేది ఒక్క రోజులో జరిగే విషయం కాదు. మీ కర్మ సురక్షంగా మారడం, గ్రహాలు అనుకూలంగా మారడం, మీ ప్రయత్నాలు నిలకడగా ఉండడం, ఇవన్నీ కూడా తెలిసి డబ్బుకు రాకకు మార్గాన్ని సృష్టిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. కొంతకాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు మొదలవుతాయి. అనుకోని చోట్ల నుంచి ఆదాయం రావచ్చు. పనుల్లోని వృద్ధి కనిపిస్తుంది. మీ శ్రమకు ఫలితం మీకు కనిపించడం ప్రారంభమవుతుంది. కొత్త అవకాశాలు, కొత్త ఒప్పందాలు, కొత్త ఆదాయ మార్గాలు కూడా ఒక్కొక్కటిగా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఇది కేవలం డబ్బు రాక మాత్రమే కాదు, ఇది మీ ఆర్థిక స్వాతంత్రానికి మొదటి మెట్టు. ఈ దశలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులోనే మీరు బలంగా నిలబెడతాయి. మీరు కోరుకున్న స్థానం వైపు మీ జీవితాన్ని నిలబెట్టే శక్తి ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. డబ్బు విషయంలోనే మీకు వచ్చే శుభం కుటుంబానికి కూడా ఆనందాన్ని తీసుకొస్తుంది. భవిష్యత్తులో మీ స్థాయిని పెరగడం, ఈ రాశి వారి జీవితంలో వచ్చే పెద్ద మార్పుల్లో ఒకటి స్థాయి పెరగడం. ఇది కేవలం పదవి పెరగడం కాదు. ఇది కీర్తి, గౌరవం, సామాజిక స్థాయి, ఇతరుల కళ్ళల్లో మీ స్థానం, కుటుంబంలోని మీ పాత్ర, మీ నిర్ణయాలకు గల విలువ ఇవన్నీ పెరగడం. మీరు గతంలో ఎంత కష్టపడ్డారో, ఎంత నిశ్శబ్దంగా పని చేసుకున్నారో, ఎంత బాధలు పడినా బయటకు చెప్పలేకపోయారో ఇవన్నీ కూడా మీకు ఫలితం ఇవ్వబోతున్నాయి. మీరు చేసిన పని, మీలోని ప్రతిభ, మీ నిష్ఠ, మీ కట్టుబాటు ఇవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. మీ గురించి ఎవరు ఏమనుకున్నా ఇప్పుడు మీ స్థాయి పట్ల వారు గౌరవం పెంచకుండా ఉండలేరు. పని ప్రదేశంలో మీరు ఎక్కువ బాధ్యతలు రావచ్చు. మీ మాటలు వినిపించాల్సిన పరిస్థితి వస్తుంది. మీ అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్న వారు మిమ్మల్ని కొత్తగా చూడడం ప్రారంభిస్తారు. మీ కుటుంబంలో కూడా మీకు పాత్ర బలంగా మారుతుంది. మీరు చెప్పినదే నిర్ణయం అయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రతిభకు సరైన వేదిక ఇప్పుడు లభిస్తుంది. మీరు ఏం చేయగలరో ప్రపంచం చూసే సమయం ఇది. ఇదే మీ స్థాయి పెరిగే కాలం. ఇది ఒక్కరోజు జరిగే సంఘటన కాదు. ఇది మీరు అనుభవించే పయనం. మీరు ఎక్కడ నిలబడినా, మీరు మాట్లాడినా, మీ పేరు వినిపించినా ఒక గౌరవం స్వయంగా వస్తుంది. ఇది దైవానుగ్రహంతో కూడిన శుభదశ. ప్రేమ, వివాహ జీవితం, కుటుంబ సంబంధాల పునరుద్ధరణ. ఈ రాశివారు ప్రేమలోను, కుటుంబంలోను, వివాహ జీవితంలోనూ గతంలో కొన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అపార్థాలు, విరామాలు, దూరాలు, మాటల్లో తేడాలు, అనుకోని గొడవలు ఇవన్నీ కూడా మీ మనసును గాయపరిచాయి. ఎవరిపైన ఆధారపడడం కష్టం అనిపించింది. నమ్మకం దెబ్బతిన్న సందర్భాలు పలుమార్లు ఎదురయ్యాయి. కానీ ఇప్పుడు మీరు నడుస్తున్న దశ పునర్నిర్మాణ దశ. గతంలో జరిగిన చీలిన చోట ఎప్పుడు మళ్ళీ చిగురు దొరుకుతుంది. మీలో ఉన్న ప్రేమ, దయా, సహనం ఇవన్నీ కూడా ఇప్పుడు పునర్వ్యక్తమవుతాయి. మీ మనసులోని బాధను తగ్గి ఆ స్థానంలో శాంతి ప్రవహించడం ప్రారంభమవుతుంది. జీవిత భాగస్వామితో ఉన్న మీ విభేదాలు తొలగిపోతాయి. మీకు వారు ఇచ్చే ప్రాధాన్యత పెరుగుతుంది. వారు మీ పట్ల అర్థం చేసుకునేలాగా పరిస్థితులు మారుతాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్న వారికి బలవంతమైన సూచనలు వస్తాయి. మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్న వారు నిజంగా తెలుసుకుంటారు. కుటుంబంలోనే మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. మీ పట్ల ఉన్న గౌరవం బలపడుతుంది. మీరు ప్రేమించే వారికి రక్షణగా నిలబడే స్థితి వస్తుంది. ప్రేమ అనేది మీరిచ్చే బలం. మీ దశలోనే మీరు ఇచ్చే అది రెట్టింపు ప్రేమగా తిరిగి వస్తుంది. అది మీ జీవితంలోని ఒక ప్రశాంతమైన ఆప్యాయతతో కూడిన
నిండిన దశ ప్రారంభమవుతుంది. ఇది మీకు మాత్రమే కాదు, మీ కుటుంబానికి కూడా శుభదశ. మీ జీవితంలో వచ్చిన గాయాలకు ఇప్పుడు శాంతి పరిమళం పూస్తుంది. కొత్త బాధ్యత, కొత్త రక్షణ, ఈ రాశి వారికి ఈ దశలో ఒక కొత్త బాధ్యత జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ బాధ్యత మొదట భయం కలిగించవచ్చు. ఎందుకంటే ఇది సాధారణమైన బాధ్యత కాదు. ఇది మీ స్థాయిని పెంచే బాధ్యత. ఇది మీ ఆలోచనను మార్చే బాధ్యత. మీ నిర్ణయాలను బలపరిచే బాధ్యత. ఈ బాధ్యతల ద్వారా మీ జీవితంలోనే నూతన శక్తి ప్రవేశిస్తుంది. మీ జీవితంలో ఇంతకాలంగా మీరు అనేకసార్లు బాధ్యతలను మోశారు. కానీ అది ఇప్పుడు ఒత్తిడితో కూడిన బాధ్యత. ఇప్పుడు మీ దక్కబోయే బాధ్యత రక్షణగా పనిచేస్తుంది. ఈ బాధ్యత మీ జీవితాన్ని కాపాడే శక్తిగా మారుతుంది. కొందరికి ఇది ఉద్యోగంలో కొత్త పోస్టు రూపంలో రావచ్చు. కొందరికి కుటుంబంలో కీలక పాత్ర కట్టబెట్టవచ్చు. కొందరికి ఇది ఆర్థిక నిర్ణయాలను రూపంలో కనిపించవచ్చు. ఈ బాధ్యతను మీరు భయంతో చూడకూడదు. ఇది మీ జీవితంలోకి రావడం వెనక కారణం చాలా లోతైనది. దైవశక్తి మీకు ఈ బాధ్యతను అప్పగించడం అంటే మీరు దాన్ని నిలబెట్టగల శక్తి కలిగిన వారని అర్థం. ఈ బాధ్యతతో మీ వ్యక్తిత్వం మారుతుంది. మీలో ఉన్న నమ్మకం పెరుగుతుంది. మీరు నడిచే ప్రతి అడుగులో ధైర్యం పెరుగుతుంది. ఇంతకాలంగా మీరు చిన్నగా భావించిన సందర్భాలున్నాయి. మీలో ఉన్న శక్తిని మీరు గుర్తించలేరు. కానీ ఇప్పుడు దేవుడు మీకు ఒక బాధ్యత రూపంలో మీ శక్తిని చూపించబోతున్నాడు. ఈ బాధ్యత మీకు భవిష్యత్తును నిర్మించే పునాది అవుతుంది. మీరు ఈ బాధ్యతను స్వీకరిస్తే మీకు చుట్టూ ఉన్న ప్రపంచం మీకు కొత్తగా చూడడం ప్రారంభిస్తుంది. ఆరోగ్యంలో వచ్చే శుభ పరిణామాలు మరియు శక్తి పెరుగుదల. ఆరోగ్యం గత సంవత్సరాలలో ఈ రాశి వారిని చాలా పరీక్షించిందని నిజం. శారీరక అలసట, నిద్ర సమస్యలు, ఆందోళన, రక్తపోటు, జీర్ణ సమస్యలు, మానసిక ఒత్తిడి ఇవన్నీ మీ మనసును కూడా గాయపరిచాయి. కొన్ని సమయాల్లో మీరు మీ శరీరం మీకు సహకరించట్లేదని భావించారు. మీరు చేసిన ప్రయత్నాలు, మందులు, చికిత్సలు కూడా కొన్ని సందర్భాలలో ఆశించిన ఫలితం ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మీకు ఆరోగ్యం పైన కూడా ఒక ముఖ్యమైన శుభదశ ప్రారంభమవుతుంది. గ్రహాల స్థానాలు మీ శరీరానికి రక్షణగా నిలుస్తాయి. మీ శరీరంలోని రక్త ప్రసరణ మెరుగవుతుంది. నిద్ర నాణ్యత పెరుగుతుంది. ఉదయం లేవగానే అలసట తగ్గి నూతన శక్తి పుడుతుంది. మీలో ఉన్న ఆందోళనలు కనుమరుగై ప్రశాంతత పుడుతుంది. మిమ్మల్ని ఎప్పటి నుంచో బాధిస్తున్న చిన్న సమస్యలు ఇప్పుడు తగ్గిపోతాయి. మీరు తినే ఆహారం కూడా మీకు బలమిస్తుంది. మీ శరీరంలోని దోషాలు తగ్గుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ శరీరం పునర్నిర్మాణ దశ. మీరు జీవితాన్ని మళ్ళీ కొత్తగా అనుభవించే శక్తిని పొందుతున్నారు. ఇంట్లో శాంతి పెరగడం, మీ మనసు ప్రశాంతంగా ఉండడం, మీ ఆలోచనలు స్పష్టంగా మారడం ఇవన్నీ శారీరక శక్తి పెరుగుదలకు అనుబంధం. మీరు ఇంతకాలం మోసిన అలసటని ఇప్పుడు మీ శరీరం విడిచిపెడుతుంది. మీరు భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలకు మీ శరీరం మీకు బలం ఇస్తుంది. ఇది కేవలం ఆరోగ్యం మెరుగుదల కాదు. ఇది మీ జీవితానికి తిరిగి శక్తి అందించే దశ. మీ పేరును పలికినప్పుడు వచ్చే గౌరవం మరియు సమాజంలో మీ స్థానం పెరగడం.
మీ పేరు ఇప్పటి వరకు కేవలం ఒక వ్యక్తిని సూచించే పేరుగా మాత్రమే వినిపించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ పేరు పలికినప్పుడు అందరి మనసులో ఒక గౌరవం, ఒక విశ్వాసం, ఒక శక్తి పుడుతుంది. ఇది చిన్న విషయం కాదు. మీరు ఎన్నో సంవత్సరాలుగా చేసిన కృషి, చూపించిన నిజాయితీ, చెప్పిన మాటల జ్ఞానం, ఇతరులపై చూపిన దయ, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పేరుకు శబ్దం బదులు శక్తిని ఇస్తున్నాయి. మీరు నడిచే చోట మీకు గౌరవం పెరుగుతుంది. మీ సలహా కోరేవారు పెరుగుతారు. మీ నిర్ణయాలు ఇతరులు అంగీకరించే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు చెప్పిన మాట వినిపించే శక్తుల సంఖ్య పెరుగుతుంది. ఇది మరే గ్రహస్థితిలో కూడా జరగని శుభ ఫలితాలలో ఒకటి. సమాజంలో మీ స్థానం మెల్లగా కానీ బలంగా కానీ ఎదుగుతుంది. కొందరు ఇప్పటి వరకు మీరు తక్కువగా అంచనా వేసి ఉండవచ్చు. కానీ ఇప్పుడు వారి మీ ఎదుగుదలను చూసి మౌనమవుతారు. మీ మాటల్లో ఉన్న బలం వారికి అర్థమవుతుంది. మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభిస్తుంది. మీరు ఎవరో, మీ వ్యక్తిత్వం ఏమిటో ప్రజలు కొత్తగా గ్రహిస్తారు. మీ పేరు దగ్గర ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మీరు ముందు నడిపిస్తుంది. మీ పేరు పలికినప్పుడు వచ్చే గౌరవం మీ జీవితానికి బల పునాది అవుతుంది. మీరు చేసిన పని, మీరు చూపిన ప్రేమ, మీరు ఇచ్చిన రక్షణ, ఇవన్నీ కూడా సమాజంలో మీ స్థానాన్ని బలపరుస్తాయి. మీరు మీ నిర్ణయాలు ఇప్పుడు సరిగ్గా పనిచేయడం మరియు వ్యర్థ ప్రయత్నాలు తగ్గిపోవడం. ఇంతకాలం మీరు ఎంతో నిర్ణయాలు తీసుకోవడం, కానీ అవన్నీ సరైన ఫలితం ఇస్తాయని అనలేదు. కొన్ని నిర్ణయాలు ఆశ్చర్య కలిగించే విధంగా విఫలమయ్యాయి. కొన్ని నిర్ణయాలు మీలో భయం, అనుమానం, అపజయం, నమ్మకం కోల్పోవడం వంటి భావాలను తెచ్చాయి. మీరు కష్టపడ్డ ఫలితం రాకపోవడం వలన మీరు మీలో తప్పు పట్టుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీ నిర్ణయాలు ఇప్పుడు సరిగ్గా పనిచేయడం ప్రారంభమవుతాయి. ఎందుకంటే మీ మనస్సు, మీ ఆలోచనలు, మీ అంతర్చేతన మీకు వచ్చే సంకేతాలు ఇవన్నీ ఇప్పుడు శుభదిశగా పనిచేస్తున్నాయి. మీరు చేసే నిర్ణయం భవిష్యత్తులో మీకు రక్షణగా మారుతుంది. మీరు ఒక పని చేయాలా వద్దా అని నిర్ణయించే సమయంలో మీలోని గందరగోళాన్ని ఇప్పుడు తగ్గిపోతుంది. మీరు ఏ దారిలో నడవాలి అన్నది మీకు స్పష్టమవుతుంది, కారణమవుతుంది. మీరు పొందబోయే విజయం మీకే కాదు, మీ కుటుంబానికి కూడా గౌరవాన్ని తీసుకొస్తుంది. వారు మీ గురించి ఇతరుల ముందు గర్వంగా చెప్పే పరిస్థితి వస్తుంది. మీరు సాధిస్తున్న విజయాలు వారి మనసులో ఒక నమ్మకాన్ని పెంపొందిస్తాయి. ఈ వ్యక్తి మా ఇంట్లో పుట్టాడు అంటే ఇదే మా అదృష్టం అనే భావన వారికి కలుగుతుంది. మీకు దేవుడిచ్చిన శుభదశ మీకే కాదు, మీ కుటుంబానికి కూడా వెలుగునిస్తుంది. మీరు వల్ల వచ్చే శాంతి, సంపద, గౌరవం ఇవన్నీ కూడా ఇంట్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మీరు పుట్టినందుకు మీకు కుటుంబం గౌరవపడే రోజు ఇప్పుడు చాలా దగ్గరలో ఉంది. ఈ రాశివారు ఈరోజు మీరు విన్న ప్రతి మాట, ప్రతి సంకేతం, ప్రతి శుభ సూచన మీ అన్నీ కూడా మీ జీవితాన్ని మార్చడానికి దేవుడు మీకు పంపిన దైవ సందేశాలు. మీ ముందున్న మార్గం ఇప్పుడు పాతదే కావచ్చు. ఇక మీదట మీరు నడిచే ప్రతి అడుగు రక్షణలో నింటుంది. మీరు చేసిన ప్రతి ప్రయత్నం కూడా ఫలితమిస్తుంది. మీ మీద నమ్మిన వారు, మీరు తక్కువ చేసిన వారు మీ ఎదుగుదల చూసి నిశ్శబ్దం అవ్వాల్సి వస్తుంది. మీ ఇంట్లోకి వచ్చిన ఆ రహస్య శక్తి, మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్న ఆ వి అనే వ్యక్తి, మీతో ఉన్న ఆ దైవ బలం, ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని కొత్త అధ్యాయం వైపు తీసుకువెళ్తున్నాయి. మీరు ఎన్నాళ్ళకు ఎదురు చూస్తున్న శుభం ఇప్పుడు మీ గడియారం తట్టి పిలుస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు కదులుతున్నాయి. మీరు పడిన కష్టం వృధా కాలేదు. మీరు కార్చిన కన్నీరు ఇప్పుడు ఫలితంగా మారబోతుంది. ఈ రాశివారు ఇక్కడ మీదట మీ జీవితాన్ని ఏది ఆపలేదు. ఏ శత్రువు కాదు, ఏ అడ్డంకి కాదు, ఏ అనుమానము కాదు. ఎందుకంటే మీ దైవశక్తి ఆశీర్వాదంలో నడుస్తున్నారు. ఈ వీడియోలో మీకు వచ్చిన ప్రతి శుభకార్య సంకేతాలని గుండెల్లో పెట్టుకోండి. దైవం మీ వైపే ఉందని నమ్మండి. మీ సమయం వచ్చిందని నమ్మండి. మీ విజయం దగ్గరలో ఉందని నమ్మండి. ఈ రోజు నుంచి మీరు మాట్లాడే ప్రతి మాట శక్తి అవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విజయం అవుతుంది. మీరు పేరు గౌరవంగా మారుతుంది. మీ అడుగుల విజయ మార్గాన్ని తాకుతాయి. మీకోసం మా హృదయపూర్వక ఆశీస్సులు. శాంతి, సంపద, ఆరోగ్యం, గౌరవం మీ జీవితాన్ని నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చివరిగా మీకు రక్షణగా నిలబెట్టే శక్తివంతమైన మంత్రం ఓం గం గణపతే నమః. శ్రీ గణపతి బప్ప మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తుని శుభంతో, విజయంతో నింపాలని కోరుకుంటున్నాం. ఈ శక్తివంతమైన రాశి ఫలం మీ జీవితంలో వెలుగును తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జయ శ్రీరామ్.